మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో చేనేత కార్మికుల కార్పొరేషన్ చైర్మన్ సరళ గారు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ, ఈ విజయాన్ని నిజంగా చెప్పాలంటే నేను ప్రతి గ్రామాన్ని సందర్శించాను. అదేవిధంగా దాదాపుగా యాభై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించాను. ప్రజల అభిప్రాయం తెలుసుకున్నా. ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుందని అయితే హోప్ ఉన్నది, కానీ మరీ ఇంత సునామీ లాంటి విజయం వస్తుందని చెప్పి అనుకున్నారమ్మా?
మేమైతే నిజంగా చెప్పాలంటే కొద్దిగా బాగా ఘన విజయం వస్తుంది అని అనుకున్నాం కానండి, ఇంత సునామీ అని మేము కూడా అనుకోలేదు. ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఈవేళ ప్రజానిక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి అందరికీ కూడా కాళ్ళకి నమస్కరించాలని ఉందండి. అంటే అంత విజ్ఞతతోటి ఈరోజు అందరూ నిర్ణయం తీసుకోవడం అనేది రియల్లీ చాలా హ్యాండ్స్ అప్ అని చెప్పుకోవాలి.
ఎందుకంటే అమ్మా, మహిళలు, వృద్ధులు, తర్వాత యువత, వీళ్ళందరూ కూడా అసలు వారు వన్ సైడ్ ఉద్యోగస్తులు ఎట్లాగూ ముందుగానే తేల్చేశారు మేము ప్రభుత్వానికి యాంటీ అన్నట్లుగా. కానీ మహిళల్లో ముఖ్యంగా ఏంటమ్మా, అసలు మేమైతే పథకాలు ఇస్తా ఉన్నాము, డబ్బులు నేరుగా అకౌంట్లోకి వేస్తా ఉన్నాం కాబట్టి మేము గెలుస్తామని చెప్పేసి వైసీపీ ధీమాగా ఉన్నది. ప్లస్ ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరిగింది. పెరిగింటే ఏదైనా సరే అది గవర్నమెంట్కి యాంటీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. లేదు మహిళల ఓటింగ్ పెరిగింది కాబట్టి అది మాకే పడుతుంది అనుకున్నారు. కానీ మహిళల్లో ఇంత వ్యతిరేకత రావడానికి కారణం?
మీరు ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే అండి, మనం పథకాలు ఇచ్చేస్తున్నాము, మనం డబ్బులు విపరీతంగా ఇచ్చేసాము, మనకి మహిళా ఓటింగ్ అంతా పడిపోతుందని అనుకున్నారు ఇప్పుడు వరకు ఉన్న గవర్నమెంట్, పరిపాలించిన గవర్నమెంట్ అనుకున్నారు. కానీ ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకి ఒక సాంప్రదాయం, ఒక సంస్కృతి ఉందన్న విషయం ప్రతిపక్షం మర్చిపోయిందని, అంటే ఇంకా ప్రతిపక్షం అని అనాలి ఇంక నుంచి మనం ఈ క్షణం నుంచి కూడా అని నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప నియంత అండి. ఆయన ఆయన ఒక మంచి దిక్సూచి, ఒక విజనరీ లీడరు. ఆయనకున్న గౌరవం మన ఆంధ్ర రాష్ట్రంలో మరి ఎవ్వరికి ఏ లీడర్కి లేదని కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా, మనం ఏ దేశం వెళ్ళినా సరే ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ అనగానే nara chandrababu నాయుడు గారు అని అంటారు. అంటే అంత ఐడెంటిఫై అంటే ఆయన దగ్గర అంత గొప్పతనం, అంత విజన్ ఉన్న లీడర్ కాబట్టి ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుసండి ఆయన అంటే అందరికీ.
అమరావతి ప్రాంతం అనేది చంద్రబాబు గారు ఒక కన్న బిడ్డలాగా చూసుకున్నాను అని చెప్పేసి అన్నారు. సో అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి అయితే వస్తూ ఉన్నారు. తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం ఎట్లా చేయబోతా ఉన్నారు? అంటే అమరావతిని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
లాస్ట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ అమరావతిని మరో సింగపూర్ చేద్దామని చెప్పేసి అన్నారు. కానీ టైం అనుకూలంగా లేని కారణంగా చేయలేకపోయారు. ఈసారి బట్టికి తప్పనిసరిగా మరో సింగపూరు చేసి అందులోని అమరావతి ఏంటంటే మన రాష్ట్రానికే మధ్యలో ఉంది. ఇది అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రతి పరి పరిపాలనా విధానం కూడా అందరికీ కూడా దగ్గరలో ఉంది. అంతేగాని ఏదో వైజాగ్లో పెడతాం, నెల్లూరులో పెడతామంటే చాలామందికి ఇబ్బందికరంగా ఉండేది. ప్రతి వాళ్ళు వ్యతిరేకించారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డికి నేను ఏమైనా సరే నేను వైజాగ్లో పెడతానని విర్రవీగిపోయి ఇష్టం వచ్చినట్టుగా ఆయన మాట్లాడి ఈరోజు ఈ
ఇది అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజల తీర్పు అనుకోవచ్చా? అంటే అందరూ కూడా అమరావతి రాజధాని ఉండాలని కోరుకున్నట్లే.
అందరూ కూడా తప్పనిసరిగా అమరావతి రాజధాని ఉన్నట్టే కోరుకుంటున్నారు.
సార్ సార్ ఇంత ఓటమి అంటే ఒకప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు గెలిచిన వైసీపీ ఇంత ఘోర పరాజయం రావడానికి ఏం కారణమై ఉండదు?
ఏదైతే ఇప్పుడు ల్యాండ్ యాక్ట్ ఉంది కదా, ల్యాండ్ యాక్ట్ని ఎప్పుడైతే అది ప్రవేశపెట్టి బయటకు వచ్చిందో ప్రతి వ్యక్తి కూడా దాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజుని ఆ వ్యతిరేకత అంటే తెలంగాణ నుంచి రావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి రావచ్చు, ఇతర దేశాల నుంచి రావచ్చు, ప్రతి ఒక్కరికి నా ఆస్తిని మా తాత ఆస్తి ఇది పోతుంది, ఇది పోతే మన జీవితంలో మనం చేసుకోలేం, అందువల్ల ఇటువంటి వ్యక్తిని ఈ రాష్ట్రంలో ఉండొచ్చకూడదు అని తేల్చాడు.
ఎట్లా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటా ఉన్నారు ఇంకా నెక్స్ట్? ఎందుకంటే చంద్రబాబు గారు ఇన్ని రోజుల నుంచి మీరు చూసిన అభివృద్ధి ఒక ఎత్తు, ఇప్పుడు ఈ ఐదేళ్లలో చూడబోయే అభివృద్ధి ఒక ఎత్తు అని చెప్పేసి అన్నారు. ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది?
అంటే ప్రధానంగా ఒక విషయం చెప్పుకోవాలంటే ఈ యొక్క గెలుపు టీడీపీ గెలుపు కన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజల గెలుపు అని చెప్పి చెప్పాలి. ఒక రాక్షస పరిపాలన అంతమొందించి ఒక రామరాజ్యాన్ని ఇవాళ స్థాపించుకునేలాగా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఒక మంచి నిర్ణయానికి వచ్చి ఈ రోజున ఏదైతే విజనరీగా ఆలోచించే నాయకుడు ఏదైతే ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఈరోజు తెలంగాణని IT రంగంలో పరుగులెత్తిస్తూ మరి దేశంలోనే సంపన్న రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మన నవ్యాంధ్రప్రదేశ్లో కూడా మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుంటే మళ్ళీ అనేక రకాల IT సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ, అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు కానీ, అనేక రకాల ఉత్పత్తి రంగాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళా అది ఈ దేశంలోనే ఆర్థికంగా అభివృద్ధి అవడంలో ఆంధ్రప్రదేశ్ ప్రపంచ స్థానానికి తీసుకెళ్ళాక ఒక స్వర్ణ మరి యుగాన్ని మరి సృష్టించే విధంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీగా ఆలోచిస్తారు కాబట్టి వారికి మళ్ళా పట్టం కట్టి వారిని ఈ రోజున మళ్ళా సీఎంగా చేయడం జరిగింది.
అదే ఇందాక మీరు అడిగారు కదా మహిళా ఓటింగ్ ఎలా పెరిగింది అని. ఈరోజు నేను చెప్పేది పథకాలు ఇవ్వడంతో సరిపోదు. ఆంధ్రప్రదేశ్లో మనకి పూర్వం నుంచి ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంది. ఈరోజు మనం ముఖ్యంగా గమనించవలసింది ఈరోజు మినిస్టర్ల మినిస్టర్ల భాషకి ఈరోజు సగం పతనమైపోయారని ఈరోజు నేను తెలియజేస్తున్నానండి. ఒక రాష్ట్ర సీఎం గారు ఎవరైనా అయినా సరే అండి, మంత్రుల్ని ఆపగలిగే శక్తి ఉండగలగాలి. నోటికి ఎంత మాట వస్తే వాళ్ళంతా మాట్లాడేయడం, దానికి ఊకెట్టడం సీఎం గారు చేసిన మొదటి ప్రధానమైన తప్పని నేను ఈరోజు తెలియజేస్తున్నాను. వాళ్ళ పతనం వాళ్ళే కొని తెచ్చుకున్నారండి, వాళ్ళ భాష ద్వారా కొని తెచ్చుకున్నారు. అది మహిళలు భరించలేకపోయారని వాళ్ళ సైలెంట్గా వాళ్ళ ఓటు ఓటు వేశారండి. ఇప్పుడు మీరు తాంబూలాలు ఇచ్చినంత మాత్రాన మహిళలు బొట్లు పెట్టి గౌరవించరండి, గౌరవించే విధానాన్ని బట్టి గౌరవిస్తారు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ మహిళలు వాళ్ళ రుణం ఎవరు దగ్గర తీర్చుకోవాలి ఈవేళ ఓటు ద్వారా చూపించారని మీకు తెలియజేస్తున్నాను.
ఇది మొత్తం మీద ఒకటి రెండు తప్పులు కాదు, చాలా వరకు చాలా తప్పులు చేశారు. కాబట్టే ఈసారి వైసీపీ ఇంత ఘోర పరాజయాన్ని చవి చూసింది అని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఈ ఐదేళ్లలో అంటే ఎన్నడూ లేని విధంగా ఈ ఐదేళ్లలో అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పేసి చంద్రబాబు గారు అంటా ఉన్నారు. సో చూద్దాం, ఎందుకంటే అమరావతి అన్నది చాలామంది కలలు కన్నా రాజధాని కాబోతా ఉంది, దాన్ని ఒక రేంజ్లో అయితే తీసుకొని వెళ్దామని చెప్పేసి బాబు గారు అంటా ఉన్నారు. తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం అయితే ఉంది. మరి ఆ ప్రమాణ స్వీకారం తర్వాత నుంచి ఏ విధంగా ఉంటుంది పాలన అయితే వేచి చూద్దాం. All the best to T D P.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.